నమస్తే, welcome to our channel. Telangana మాజీ ముఖ్యమంత్రి kcr గారైతే పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల స్థానాల్లో మళ్ళీ ఉప ఎన్నికలు కావాలంటూ ఆయన మాట్లాడినట్టు తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani madam. Madam నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రాజకీయ పార్టీల్లో మనం చాలా సార్లు చూసాము, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళడం, అధికారం ఉన్నప్పుడు కానివ్వండి, లేదు అంటే అధికారం లేనప్పుడు కానివ్వండి. కానీ ఇప్పుడు telangana మాజీ ముఖ్యమంత్రి kcr గారు వారి బీఆర్ఎస్ లో గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ లోకి చేరిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి అంటూ ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఆయన వ్యాఖ్యలు కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయం ఏంటి మేడం?
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా kcr గారు ఏమంటున్నారు, 6 నెలల కంటే ఈ ప్రభుత్వం ఉండదు, 6 నెలల్లో గద్దె దించుతామన్నారు అని 14 నెలలు అయింది. ఇప్పుడు ఏం చేశారు kcr గారు? ఎక్కడున్నారు? ఫామ్ హౌస్ లో ఉన్నారు. మొన్న మాఘమాసం వచ్చింది, రాగానే మనిషి బయటకు వచ్చాడు. ఇప్పుడు మీ సంగతి తేలుస్తా అంటాడు, ఈ ప్రభుత్వం ఉండదంటాడు ఆయన. ఇప్పుడు ఉప ఎన్నికలు అంటాడు. ఇప్పుడు kcr గారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఫస్ట్ నుంచి టీఆర్ఎస్లో ఉన్నారండి? లేరు కదా. మీ రాజకీయ పుట్టుక ఎక్కడ జరిగింది? తెలుగుదేశంలో కదా. మరి తెలుగుదేశంలోంచి వచ్చి మీరు, మీకు మంత్రి పదవి ఇవ్వలేదని అలిగి మీరు ఒక పార్టీ పెట్టి 10 ఏళ్ళు ఉద్యమం చేసి, 10 ఏళ్ళ ఉద్యమం పండడానికి ఎవరు కారణం? ఉస్మానియా విద్యార్థులే కదా. కానీ విజయం ఎవరి ఖాతాలోకి వెళ్ళింది? మీ ఖాతాలోకి. దానివల్ల మీకు ఏమొచ్చింది? కుటుంబం కుటుంబం లక్షల కోట్లు సంపాదించుకుంది ఒక్కొక్కళ్ళు. మరి మీరు పార్టీ మారడాలు, పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడటం ఏంటి? చిత్రంగా ఉంది కదా.
చాలా మంది రీ ఎంట్రీ కోసం రీ ఎలక్షన్స్ అడుగుతున్నారు అని విమర్శలు చేస్తున్నారు మేడం.
That's what. ఇప్పుడు ఏంటంటే తన ఉనికిని కాపాడుకోవడం కోసం. ఇప్పుడు బీఆర్ఎస్ పని అయిపోయింది అన్నాక నిజంగా చెప్పాలంటే అసలు ప్రజల్లో బీఆర్ఎస్ మీద ఒక అవర్షన్ వచ్చింది, ఒక నెగిటివ్ ఫీలింగ్ బాగా స్ప్రెడ్ అయింది. అంటే నువ్వు ఏ telangana ని అడ్డు పెట్టుకుని ఒక ఉద్యమం చేసి, ఏ telangana ని నువ్వు స్ఫూర్తిగా తీసుకుని టీఆర్ఎస్ అని ఒక పార్టీ పెట్టి నువ్వు ప్రధానమంత్రి కావాలి, నేను కేంద్ర రాజకీయాల్లో నేను చక్రం తిప్పాలని నువ్వు చంద్రబాబు నాయుడు లాగా అయిపోవాలనుకుని ఏ చంద్రబాబు నాయుడిని అయితే నువ్వు వ్యతిరేకించావో, ఏ చంద్రబాబు నాయుడు అయితే నీకు శత్రువుగా భావించావో అటువంటి చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా తీసుకుని, కానీ ఆయన పార్టీ ఎప్పుడు మారలేదు. అంటే పార్టీ మారడం అంటే పార్టీ పేరు మార్చలేదు కదా, తెలుగుదేశం అలాగే ఉంది. కానీ ఈయన భారతీయ రాష్ట్ర సమితి అని చేసి ఎప్పుడైతే పేరు మార్చాడో ఈయన తలరాత కూడా మారిపోయి ఈయన మూడోసారి ముఖ్యమంత్రి కాకుండా ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది కదా. ఇప్పుడు ఆయన ఒకసారి జూలు విదిలించుకుని ఆ నిద్రమత్తు వదిలించుకుని ఇప్పుడు లేదు ఇంకేముంది, బీఆర్ఎస్ వచ్చేస్తుంది. మొన్నటి వరకు కూతురు మద్యం స్కామ్ తోటి నోరు మూసుకు కూర్చున్నాడు. తెలుసో తెలియకో ఆయన బీజేపీ తోటి ఉన్నాడనే అంటారు. అందుకే బీజేపీ మీద విమర్శలు చేయడు, because కూతురు ఫ్యూచర్ ముఖ్యం కదా. మరోపక్క కొడుకు ఒక స్కాము, ఈ కార్ రేస్ స్కాము. సో నీ హయాంలో ఏం జరిగింది? మీరు లక్షల కోట్లు తినటమే కాకుండా అంటే మీకు రెండోసారి వచ్చాక అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఇక్కడ మీరు వచ్చారు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని నీ మొత్తం ఫ్యామిలీ అవినీతిలో కూరుకుపోయి దాని పునాదుల మీద ఈరోజు మీ పార్టీ నిలబడలేక అవస్థపడుతూ ఉంటే ఈరోజు ఎవరు జైలుకి వెళ్తారో తెలియక నువ్వు తలడిల్లుతూ లేనిపోని బింకాలు ప్రదర్శిస్తూ ఉప ఎన్నికలు వచ్చేస్తాయి, ఉప ఎన్నికల్లో మీ సంగతి చూస్తాము, మీ అభ్యర్థులు ఓడిపోతారు.
మేడం, 10 సంవత్సరాల పాటు కూడా ఆయన సీఎంగా ఉన్నారు. మరి ఎప్పుడు కూడా ఇతర పార్టీ నుంచి వాళ్ళ పార్టీకి వచ్చిన దాఖలాలు లేరా? మరి ఆయన అప్పుడు ఎందుకు ఖండించలేదు, ఇప్పుడు ఎందుకు ఖండిస్తున్నారు?
ఆయనే వేరే పార్టీ నుంచి వచ్చారంటున్నాను కదా తల్లి. నువ్వు ఇప్పుడు మనం ఏదైనా ఒకటి అన్నాం అనుకోండి, మనం ఫస్ట్ అంటే ఒక మంచైనా చెడైనా మన వల్ల ఎదురువాడికి చెడు జరిగినప్పుడు మనం అయ్యో ఇలా చేయకండి అని చెప్పాలి. లేదు ఒక మంచిని మనం అనుసరించినప్పుడు ఓకే నేను అనుసరించి చెప్తున్నాను మీరు చెయ్యండి అనాలి. ఇప్పుడు రెండూ లేదు కదా. ఆయన వేరే పార్టీ నుంచి వచ్చి టీఆర్ఎస్లోకి వచ్చాడు. ఆయన టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేశాడు. ఏమంటే ఎవరికి ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్తారండి. నీ రాజకీయ ప్రస్థానంలో నువ్వు చేయలేదు అట్లాగా, నువ్వు చేసావు కదా. నువ్వు అలా చేసావు కాబట్టే నువ్వు నిలదొక్కున్నావు. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్ళు వెళ్ళారు. వెళ్ళని ఒక ప్రభుత్వం సజావుగా నడుస్తుంటే నువ్వు ఎందుకు చూడలేకపోతున్నావు? అంటే పదవి లేకపోయేసరికి నీకు నిద్ర పట్టట్లేదా? అంటే పదవి కోసం మీరు ఏ అడ్డదారులైనా తొక్కుతారా? వాళ్ళు కేసీఆర్ని అడుగుతున్నాం మనం. వాళ్ళకి 5 ఏళ్ళు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, వాళ్ళని పాలించనివ్వండి. మీరెందుకు కంగారు పడుతున్నారు? అక్కడ జగన్మోహన్ రెడ్డి కంగారు పడి, ఇక్కడ నువ్వు కంగారు పడి లాస్ట్కి మీరందరూ జైల్లో తేల్తారు.
ఇంకొకటి మేడం, రేవంత్ రెడ్డి గారిని రెచ్చగొట్టే విధంగానే ఈ వ్యాఖ్యలు ఉన్నాయి, కావాలనే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఆయన అని కూడా పలు వార్తలు వస్తున్నాయి. దీనిపైన మీ అభిప్రాయం?
ఏమండి, రెచ్చగొడితే రెచ్చిపోతాడా రేవంత్ రెడ్డి? మామూలుగానే రెచ్చిపోతాడు. అందుకని రెచ్చగొట్టినంత మాత్రాన ఏం జరగదు. ఇప్పుడు ఏంటంటే ఆయన 14 నెలల తర్వాత కళ్ళు తెరిచాడు కాబట్టి ఎవరు కేసీఆర్ కొంచెం హడావిడి చేస్తాడు. ఇదంతా కూడా ఏదో తాటాకు చప్పుళ్ళలా. తాటాకు చప్పుళ్ళు ఎందుకు చేస్తారు మీకు ఐడియా ఉందా? కుందేళ్ళు దాంకుంటాయి కదా, తాటాకు చప్పుళ్ళు చేస్తే కుందేళ్ళు బయటకు వస్తాయి అడవుల్లో, అదొకప్పుడు. కాబట్టి ఈ చప్పుళ్ళకి ఎవడు భయపడ్డమ్మా. ఈయన ఇప్పుడు నిద్ర లేచాడు, మళ్ళీ ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు. కాబట్టి హడావిడి కొన్ని రోజులు నడుపుతాడు. ఇప్పుడు ఏంటంటే ఆయనకి కావాల్సింది ఒక మళ్ళా నేనున్నాను ప్రజల్లోకి వెళ్తాను అని చెప్పటం అనమాట. అంటే 14 నెలలు అయింది సుమా, నేనేమి ఎక్కడికి వెళ్ళిపోలేదు, పార్టీ ఉంది, పార్టీలోనే ఉన్నాను, నేను అదే kcrని అని కొంచెం హడావిడి చేస్తున్నాడు.
ప్రజలు కూడా మర్చిపోతారు.
అంటే ఆయన మాటల చాతుర్యం ఉంటుంది కదా, దాన్ని ప్రదర్శిస్తున్నాడు అంతే తప్ప ఇక్కడ జరగబోయేది ఏమీ లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ని ఎందుకు కూలుస్తాడు, ఎలా కూలుస్తాడు? అసలు జరిగే పనా మీరు చెప్పండి? ఏమి జరగవు. ఇప్పుడు నీ దగ్గర లక్షల కోట్లున్నా వాళ్ళు వచ్చేయరు. ఎందుకంటే telangana ప్రజలు నిన్ను వద్దనుకున్నారు. telangana ప్రజలు ఏ ఆకాంక్షతో మీకు పట్టం కట్టారో గతంలో, మీరు ఆ ఆకాంక్షలు నెరవేర్చకుండా రెండో టర్మ్లో మీరు మీ సంపాదనలో మీరు మునిగి తేలారు, ప్రజల్ని పట్టించుకోకుండా. అందుకని ప్రజలు కూడా తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళకి తెలుసు ఎప్పుడేం చేయాలో. కాబట్టి మీరు ఎన్ని హడావిళ్ళు చేసినా, ఎన్ని చప్పుళ్ళు చేసినా ఎవడు బెదరడు. రేవంత్ రెడ్డి అంతకంటే బెదరడు, అదరడు. కాబట్టి ఏది ఎలా జరగాలో అలా ఖచ్చితంగా జరుగుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.